Hi friends, welcome back to Amazing World channel. ఇప్పుడు లైనింగ్ బ్లౌజ్ని మనం ఎలా స్టిచ్ చేసుకోవచ్చు మీకు చూపిస్తున్నాను. ముందుగా ఫ్రంట్ పార్ట్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఓపెన్ సైడ్ నుంచి మిడిల్ ఫోల్డింగ్ చేసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. నేను ఆల్రెడీ మార్కింగ్ అనేది లాస్ట్ వీడియోస్లో చూపించాను ఎలా వేసుకోవాలనేది. మళ్ళీ ఫుల్ బ్లౌజ్ వీడియోలో మీకు చూపిస్తున్నాను. ఉక్సులు పట్టిన ఉపయోగించుకొని ఖర్చు కోసం మనం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా వదులుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. అలాగే షేప్ బెల్ట్ దగ్గర కూడా పావు ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం వదులుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మనకు డాట్ వెడల్పు ఎంత అవుతుందో అక్కడికి కరెక్ట్గా వెడల్పు చూసుకుని ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. మీకు సైడ్ జాయింట్స్ పర్ఫెక్ట్గా రావాలన్నా, ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా రావాలన్నా మీకు ఏం చేయాలనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు మిడిల్ పార్ట్ నుంచి కరెక్ట్గా ఈ విధంగా పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. ఎండింగ్ ఎప్పుడు కూడా రఫ్ చేసుకోవాలి, లేదా టూ టైమ్స్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు. మీకు ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ కూడా వేసుకోవచ్చు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు కింద షేప్ దగ్గర డాట్ ఈ విధంగా వేసుకోండి. ఈ రెండింటికి మధ్యలో మూడో డాట్ అనేది కరెక్ట్గా మిడిల్కి పట్టుకొని స్టిచ్ చేసుకోవాలి. మీకు షేప్ పర్ఫెక్ట్గా రావాలంటే డాట్స్ని అయితే ఈ విధంగా డ్రా చేసుకోండి. మీకు షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు మెయిన్ క్లాత్కి లైనింగ్ పైన వేసుకొని యాడ్ చేసుకోవాలి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియచేయండి. మన వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీకు ప్రతిదీ కూడా ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మూడు ఈక్వల్గా పెట్టుకొని స్టిచ్ చేస్తున్నాను. మీకు స్టిఫ్గా కావాలనుకున్నట్లయితే ఓల్డ్ ఫ్యాంట్ క్లాత్స్నైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్స్ అన్నీ కూడా వెనక్కి తిప్పేసుకొని ఈక్వల్గా కింద స్టిచ్ చేసుకోవాలి. ఫోల్డింగ్స్ లేకుండా చూసుకోవాలి మెయిన్ స్టిచ్ చేసేటప్పుడు. ఇప్పుడు చుట్టూరు ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. మీరు ఒకవేళ స్టిచ్ చేయాలనుకున్నట్లయితే చుట్టూరు కూడా స్టిచ్ చేసుకోండి. మీకు స్టిచ్ చేయడానికి వీలుగా ఉంటుంది. కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి టిప్స్ అనేది చిన్న చిన్నవి పాటిస్తే సరిపోతుంది. మీరు ఇన్విజిబుల్ వేసుకున్నట్లయితే సింగిల్ లేయర్ మీద స్టిచ్ చేసుకోవాలి, ఈ విధంగా కుట్టుకోకూడదు. మీకు ఖర్చు అయితే అసలు కనిపించదు, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది బోటెక్ స్టైల్లో. ఇప్పుడు వెనకాల క్లాత్ని ఈ విధంగా వేసి స్టిచ్ చేసినట్లయితే మీకు నీట్గా ఉంటుంది.
ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్స్ అవి లేకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఈ విధంగా స్టిచ్ చేసుకోగలిగితే. ఇప్పుడు ఓపెన్ సైడ్ నుంచి మనం ఈక్వల్గా కట్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి రెండు కూడా ఈక్వల్గా జాయింట్ అయితే చేసుకోవాలి. కింద ఎక్స్ట్రా ఖర్చుని కట్ చేసేస్తున్నాను. మిడిల్ డాట్ ఇప్పుడు కూడా కోన్ షేప్లో ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి షేప్ దగ్గర డాట్ని. ఈ విధంగా రెండు ఈక్వల్గా పెట్టుకుంటూ స్టిచ్ చేసుకోండి, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే డబల్ లైన్ స్టిచ్ చేసుకోవాలి. మీకు కుట్లు ఊడిపోకుండా చాలా నీట్గా ఉంటుంది. మీకు ఇవే కాకుండా క్రొత్తగా ఏదైనా నేర్చుకోవాలి అనుకున్నట్లయితే డ్రెస్సెస్ కానీ, ఫ్రాక్స్ కానీ, లెహెంగాస్ కానీ ఇవన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. మీరు సబ్స్క్రైబ్ చేస్తున్నట్లయితే ప్రతిదీ ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. మీరు ఎలా స్టిచ్ చేస్తున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు ఓపెన్ సైడ్ ఎక్కువ వస్తే ఏం చేయాలో మీకు టిప్స్ అయితే చెప్తాను. ఇప్పుడు రెండు ఈక్వల్గా పెట్టుకోండి. ఒకవేళ ఎక్కువైంది అనుకున్నట్లయితే షేప్ బెల్ట్ దగ్గర కానీ మిడిల్ డాట్ దగ్గర కానీ కొంచెం వెడల్పు అయితే వేసుకోండి. మిడిల్లో ఒక ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి ఉక్సులు పట్టీకి. ఇప్పుడు ఎక్స్ట్రా పట్టీ అంతా కూడా లోపల ఫోల్డ్ చేసుకోవాలి, డబల్ ఫోల్డ్ చేసుకొని. ఉక్సులు వేయడానికి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఈ విధంగా స్టిచ్ చేసుకోగలిగితే. మీకు ఫ్రంట్ పార్ట్లో పొడవు అయితే ఏం చేయాలో మీకు చూపించాను. టిప్స్ అయితే మీకు ఇంకా డౌట్స్ ఉన్నట్లయితే తెలియచేయండి. ఇప్పుడు మెడపట్టికి ఒక్కొక్క పార్ట్కి వేసుకోవచ్చు, లేదా బ్యాక్ ఫ్రంట్ కలిపిన తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు లైనింగ్ ఒక సైడ్ అంచు కుడుతున్నాను మెడపట్టి కోసం. ఆల్రెడీ తాళ్ళ పట్టీకి పైపింగ్ అయితే వేసాను. ఇప్పుడు మెడపట్టీని స్టిచ్ చేస్తాను. ఇప్పుడు కొంచెం ఫ్రంట్ రౌండ్ తిరిగే దగ్గర ఒక ఫోల్డింగ్ అయితే చేసుకున్నట్లయితే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకోవాలి. నెక్ చుట్టూరు కూడా కాట్ పెట్టుకోండి. ఏ నెక్ అయినా సరే పర్ఫెక్ట్గా రౌండ్ తిరుగుతుంది కాబట్టి ఈ విధంగా చూసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు ఉంటే ఎక్కువ ఖర్చు కట్ చేసుకోండి. ఇప్పుడు ఎక్స్ట్రా పట్టీని పైకి పెట్టుకొని ఈక్వల్గా పైనుంచి స్టిచ్ చేసుకోవాలి. చేతికుట్లు వేసుకోవడానికి పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే బ్యాక్ ఫ్రంట్ కూడా షోల్డర్స్ రెండు ఈక్వల్గా జాయింట్ అయితే చేసుకోవాలి.
స్టా ఎండింగ్ ఎప్పుడు కూడా రఫ్ చేసుకోవాలి, ఎందుకంటే షోల్డర్స్ దగ్గర కుట్లు ఊడిపోకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. డబుల్ లైన్ స్టిచ్ చేసుకోండి. షోల్డర్స్ జాయింట్ చేసినప్పుడు, హ్యాండ్స్ జాయింట్ చేసినప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా డబుల్ లైన్ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఎక్స్ట్రా క్లాత్ ఉంటే మనం క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇది మనం చేతికుట్లు వేసుకుంటే సరిపోతుంది, నీట్గా వస్తుంది. ఇప్పుడు మన హ్యాండ్స్ ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్కి లోత్ అనేది చూసుకోండి, ఎటు సైడ్ వేసుకోవాలనేది. మీకు సైడ్ జాయింట్స్ పర్ఫెక్ట్గా రావాలంటే మనం హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా స్టిచ్ చేసుకోవాలి. ముందు లోత్ అనేది కరెక్ట్గా చూసుకోండి. కరెక్ట్గా మిడిల్ పాయింట్ కటింగ్ అనేది ఎప్పుడు కూడా మిడిల్కి వచ్చే విధంగా జాయింట్ అయితే ముందుగానే చేసుకోండి. ఇప్పుడు ఎక్కడైతే ఎండ్ అయిందో రెండు ఈక్వల్గా జాయింట్ అయితే చేసుకోవాలి. నేను ఏ విధంగా అయితే టిప్స్ చెప్తున్నానో ఆ విధంగా మీరు కూడా ట్రై చేయండి. ఎలా స్టిచ్ చేస్తున్నారు అనేది కూడా నాకు కంపల్సరీ కామెంట్ సెక్షన్లో అయితే కింద కామెంట్ బాక్స్ ఉంది, కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియచేయండి. ఈ విధంగా టూ హ్యాండ్స్కి కూడా జాయింట్ అయితే ఈ విధంగానే చేసుకోవాలి. డబుల్ లైన్ స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు మనకి హ్యాండ్ లూజ్ని బట్టి మార్కింగ్ అయితే చేసుకోవాలి. వెనక్కి ఫోల్డ్ చేసుకొని ముందు మనకి సైడ్ జాయింట్స్లో ఎక్కువ తక్కువ వస్తుందో ఒకసారి ముందు చెక్ చేసుకోవాలి. హ్యాండ్ దగ్గర నుంచి బ్యాక్ పార్ట్ అయితే బ్యాక్ పార్ట్తో లూజ్ చెక్ చేసుకోండి. ఇప్పుడు మనకి పొడవు నడుము దగ్గర పొడవు సరిపోతుందో లేదో ముందు ఈ విధంగా చెక్ చేసుకొని మార్కింగ్ అయితే చేసుకోండి. మీకు పొడవు ఎక్కువైనట్లయితే ఎక్కడ పొడవు ఎక్కువైందో చెక్ చేసుకొని చంక భాగం దగ్గర మార్కింగ్ అయితే చేసుకోండి. కొంచెం వెడల్పు వేసుకుంటే సరిపోతుంది చంక భాగానికి. అలాగే షోల్డర్ దగ్గర నుంచి చంక భాగానికి ఈ విధంగా చూసుకొని ఒక మార్కింగ్ చేస్తున్నాను. అలాగే నడుము దగ్గర ఉక్సులు పట్టి అయితే ఉక్సులు పట్టి అయితే లూజ్ చూసుకోవాలి.
మీరు తాళ్ళు పట్టితో తీసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు. తాళ్ళు పట్టి అనేది ఎక్స్ట్రా పట్టి వస్తుంది కాబట్టి దాంతో తీసుకోకూడదు. ఇప్పుడు పైనుంచి చివరి వరకు కూడా ఒక మార్కింగ్ అయితే డ్రా చేసుకోండి. మీకు సైడ్ జాయింట్స్లో చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది ఈ విధంగా స్టిచ్ చేసుకోగలిగితే. నేను చూపిస్తున్న విధంగా మీరు ట్రై చేయండి, తప్పకుండా మీ బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. మన బ్లౌజెసే కాదు, బయట వాళ్ళ బ్లౌజెస్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. స్టార్టింగ్ ఎండింగ్ కూడా రఫ్ చేసుకోండి, ఎందుకంటే హ్యాండ్స్ దగ్గర కానీ చంక భాగం కానీ చాలామందికి కుట్లు విడిపోతూ ఉంటాయి. ఈ విధంగా స్టిచ్ చేసుకోండి. కరెక్ట్గా నడుము దగ్గర ఈక్వల్గా పెట్టుకొని బ్యాక్ ఫ్రంట్ కూడా స్టార్టింగ్ ఎండింగ్ కూడా ఈ విధంగా రఫ్ అయితే చేసుకోవాలి. పావు ఇంచ్ ఎక్స్ట్రా వదులుకొని మనం ఇంకొక లైన్ అయితే వేసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేస్తున్నాను. మనకు ఒకవేళ టైట్ అయినా విప్పుకోవడానికి వీలుగా ఉంటుంది. ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. త్రీ ఫోర్ లైన్స్ వరకు వేసుకోండి. మీకు ఓవర్లాక్ మిషన్ ఉంటే ఓవర్లాక్ చేసుకోవచ్చు. ఈ విధంగా స్ట్రైట్గా మీకు లైన్స్ రావాలంటే కరెక్ట్గా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. మీరు నార్మల్ మిషన్తో అయినా సరే సైడ్ జాయింట్స్లో ఒక లైన్స్ చివరి నుంచి ఒక లైన్ స్టిచ్ చేసుకోండి. ఒక ఫోర్ లైన్ వరకు వేసుకోవచ్చు సైడ్ జాయింట్స్లో. కింద స్ట్రైట్గా ఉండే విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకోండి. మీకు డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. ఇప్పుడు ఉక్సులు పట్టి అయితే ఉక్సులు పట్టితో లూజ్ చెక్ చేసుకోవాలి నడుము పట్టి దగ్గర నుంచి కరెక్ట్గా. మీకు ఇది కరెక్ట్గా సరిపోయింది. మీకు ఒకవేళ ఎక్కువైంది అనుకున్నట్లయితే ఇటు సైడ్ ఎక్కువైంది అనేది ముందు చెక్ చేసుకొని డాట్స్ దగ్గర వెడల్పు వేసుకోవచ్చు. ఆ విధంగా మీరు ట్రై చేయండి. మీకు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో కానీ సైడ్ జాయింట్స్లో కానీ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మీరు మీకు ఫస్ట్లో చెప్పిన విధంగా. ఈ వీడియో కోసం ఒక లైక్ అయితే చేసి ఎంకరేజ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.